నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2024 ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత గోదావరి జిల్లాలో రాజకీయాలు రోజు రోజుకి రంగులు మారుతున్నాయి. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు గత నెల రోజుల ఎపిసోడ్కి ఈరోజు ఫుల్ స్టాప్ పడింది. మరి ఈరోజు అధికారికంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మరి ఈరోజు ఉదయం ఉండవల్లిలోని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క క్యాంప్ ఆఫీస్లో మరి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు సారథ్యంలో మరి నారా లోకేష్ గారు ఈరోజు మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. మరి ఈవేళ నుండి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు తమ వంతు కృషి చేయడానికి కూడా పార్టీ అధిష్టానం ఒక భరోసా ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి MTV Telugu digital media ముందుగా చెప్పినట్టుగానే మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు, చేరబోతున్నారు. ఈ రోజు అంటే 18వ తారీఖున జాయిన్ కాబోతున్నారని చెప్పి MTV Telugu digital media big breaking news ఇచ్చింది. మరి ఇవాళ అక్షరాల నిజమైంది. MTV ఏ బ్రేకింగ్ న్యూస్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా పక్కా ఆధారాలు, పక్కా ఇన్ఫర్మేషను తీసుకుని మాత్రమే MTV ప్రేక్షకులకి ఎప్పటికప్పుడే తాజా అప్డేటు MTV అందిస్తుంది. మరి ఈరోజు గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత మరి నారా లోకేష్ గారు వారికి ఒక భరోసా, పార్టీ కోసం పనిచేయండి, కష్టపడి పనిచేయండి, మీ పని మీరు చేయండి, పార్టీ అధిష్టానం అన్ని విధాలు అండగా ఉంటుంది అనే భరోసా ఇచ్చారని కూడా మనకున్న సమాచారం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి దంపతులు మర్యాద పూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు కూడా తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఇక నుండి వాళ్ళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్గా తెలుగుదేశం పార్టీలో అధికారికంగా బాధ్యతలు నిర్వర్తించనున్నారు. మరి జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పర్యటించనున్నట్టు కూడా తెలుస్తుంది. మరి పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేయడంతో పాటు జడ్పీ చైర్మన్ హోదాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎప్పటికప్పుడే జిల్లాలో సమీక్షిస్తూ అన్ని నియోజకవర్గాల్లో అభివృద్ధి కార్యక్రమాలపైన ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి కూడా పార్టీ అధిష్టానం మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి దంపతుల్ని ఆదేశించినట్టు కూడా తెలుస్తుంది. మరి వాళ్ళ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నప్పుడు మరి అక్కడే ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు, అదేవిధంగా ప్రముఖ న్యాయవాది, అంటే దీనికి అందరికీ కీలక పాత్ర పోషించిన వ్యక్తి. మరి జడ్పీ చైర్మన్ దంపతుల్ని జనసేన వైపు వెళ్ళనీయకుండా టీడీపీలో జాయిన్ చేయడానికి, టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి మరి దీని అందరికీ ప్రధానమైన పాత్ర, కీలకమైన పాత్ర తెర వెనక ఉండి నడిపిన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ ఉపాధ్యక్షులు, ప్రముఖ న్యాయవాది ఈడ్పుగంటి శ్రీనివాస్ గారి యొక్క ఏమైతే ఈ దంపతులను టీడీపీలో తీసుకురావాలో మరి ఈడ్పుగంటి శ్రీనివాస్ గారి యొక్క లక్ష్యం మరి ఈరోజు నెరవేరింది. ఈరోజు శ్రీనివాస్ బాబు గారు కూడా మరి గంటా ప్రసాద్ గారి దంపతులతోనే లోకేష్ గారి దగ్గర, అదే చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా దగ్గరే ఉండి వాళ్ళిద్దరిని టీడీపీలో జాయిన్ చేయడానికి మొత్తం కర్మ కర్త క్రియ అన్నీ మరి అడ్వకేటు ఈడ్పుగంటి శ్రీనివాస్ బాబు గారే చేసినట్టుగా కూడా మనకు వస్తున్న సమాచారం. మరి అక్కడ ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాయణ గారు కూడా అక్కడే ఉన్నారు. మరి గంటా దంపతులతో పాటు మరి నలుగురు ముగ్గురు లీడర్స్ కూడా నారా లోకేష్ గారు వారికి పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. మరి ఇక్కడ నుండి బీసీలు, తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుముక అనేది తొలినాళ్ళ నుండి వినిపిస్తున్నది. మళ్ళీ ఇప్పుడు బీసీలకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి తెలుగుదేశం పార్టీ అడుగులు వేయాలనేదే పార్టీ అధిష్టానం సంకల్పంగా కనిపిస్తుంది. మరి గంటా దంపతులు టీడీపీలో చేరిన తర్వాత ఈ రోజున సాయంత్రం మరి విజయవాడ నుండి ఏలూరుకు వచ్చే అవకాశం ఉంది. మరి రేపటి నుండి జిల్లాలో విస్తృతంగా పర్యటించి అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో పర్యటించి పార్టీని, అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలని ప్రజలు తీసుకెళ్లే విధంగా కూడా ఏమైతే అభివృద్ధి జరుగుతుందో అభివృద్ధిని కూడా క్షేత్రస్థాయి తీసుకెళ్లే విషయంలో గంటా దంపతులు తనదైన శైలిలో పనిచేయాలని చెప్పి పార్టీ అధిష్టానం అధినాయకులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా లోకేష్ గారు అభయహస్తం ఇచ్చారని కూడా తెలుస్తుంది. మరి రేపటి నుండి గంటా దంపతులు జిల్లాల్లో, నియోజకవర్గాల్లో పర్యటించినప్పుడు ఎలాంటి స్పందన ఉంటుంది, ఎలాంటి స్పందన అంటే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే రాజకీయ నాయకులు టీడీపీలో ఉన్న నాయకులను స్పందన ఏ విధంగా ఉంటుందో చూడాలి. మరి అధికారికంగా అయితే పసుపు కండువా గంటా దంపతుల మెడలో పడింది. ఇవాళ నుండి తెలుగుదేశం పార్టీ జిల్లా పార్టీ చైర్మన్గా గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కొనసాగనున్నారు.